Hi viewers, welcome to Nayudamma creative school channel. Recreation గేమ్లో మనం ఈరోజు ఆడుకునే ఆట pass the ring. షోల్డర్తో షోల్డర్ తోటి పక్కల వ్యక్తికి ఏ విధంగా పాస్ చేయాలి అనేది ఈ గేమ్లో మనం ఆడుకోవచ్చు. ఈ గేమ్ ఆడడానికి చాలా బాగుంటుంది. గేమ్ ఆడేటప్పుడు రింగ్ కింద పడకుండా పక్కల పక్కన ఉన్న వ్యక్తికి రింగ్ పాస్ చేయడం. ఈ వీడియో మొదటి నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది.
ఏ విధంగా ఆడాలి, ఏ విధంగా పాస్ రింగ్ పాస్ చేయాలి అనేది చూద్దాం. ఇలా ఒక వన్ బై వన్ పాస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అక్కడ ఎండింగ్ తర్వాత మళ్ళీ స్టార్టింగ్ పొజిషన్కు రింగ్ తీసుకుని రావాలి. ఈ విధంగా.
ఈ విధంగా ఈ గేమ్ ఉంటుంది. టూ టీమ్స్ ఉన్నప్పుడు చాలా బాగా ఆడుకోవచ్చు, చాలా ఎంజాయ్గా ఆడుకోవచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై భారత్, జై హింద్.